Telugu, తమిళ సినిమాల్లో హీరోయిన్ గా నటించి అందరినీ ఆకట్టుకుంది హీరోయిన్ శరణ్య. అంతేకాకుండా పలు సినిమాల్లో సహాయ నటిగా నటించి ప్రేక్షకులను మెప్పించింది. అయితే ఈమె తెలుగులో కేవలం 10th class అనే ఒకే ఒక్క సినిమాలో హీరోయిన్ గా నటించింది. అప్పట్లో ఈ సినిమా సూపర్ హిట్ ను సొంతం చేసుకుంది. అయితే ఆ తర్వాత తెలుగులో హీరోయిన్ గా కొనసాగలేకపోయింది. కొన్ని సినిమాల్లో మాత్రం సహాయ నటిగా నటించింది. అయితే ఇటీవల ఈమె తమిళనాడులోని ప్రముఖ దేవాలయం తిరుత్తని సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుంది. దేవుడి మొక్కు కోసం ఆమె తలనీలాలు స్వామివారికి ఇచ్చింది. అంతేకాకుండా నాలుకపై శూలం పొడిపించుకుని స్వామివారికి మొక్కులు చెల్లించింది. దీనికి సంబంధించిన వీడియోలను సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకుంది. దీంతో ఈ వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే శరణ్య తలనీలాలు సమర్పించుకోవటంపై అభిమానులు, నెటిజన్లు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు.